లోకంలోని అన్ని జీవుల్లోకెల్లా మహాశక్తివంతమైన జీవి ఏది? మీలో కొంతమంది అంటారు మనుషులని, కొందరంటారు సింహాలని, మరి కొందరు ఏనుగులనంటారు. అది నిజం కాదు. లోకంలో అత్యంత శక్తివంతమైన జీవులు వృక్షాలే. ఆ వృక్షాలు మనకి తినటానికి ఫలాల్నిస్తాయి, జీవించడానికి ప్రాణవాయువునిస్తుంది, ఎండలో కావలసిన నీడనిస్తుంది. అవి మోడు బారిపోయిన తర్వాత కూడా నిప్పుకు అవసరమైన కట్టెలను ఇస్తాయి. ఇప్పుడు మీరందరూ అకస్మాత్తుగా నేను వృక్షాల గొప్పతనం ఎందుకు వల్లిస్తున్నానని అనుకుంటున్నారేమో. నా సంకేతం ఈ వృక్షాల కన్నా వేల రెట్లు అధికమైన ఆ బీజం ఇంకా గొప్పది. అది నేరుగా ఫలాలను ఇవ్వలేదు, అలాగే నీడని, కర్రలను కూడా. కేవలం ధరిత్రిలో దాగి మట్టితో పోరాడుతూ ఉంటుంది. ఒక వృక్షానికి ఆకారం ఇవ్వటం కోసం కొన్ని వేర్లు